ఏంటంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి చెప్తున్నా మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు మీ న్యాయమైన కోరికలు తెలుస్తామని చెప్పాడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించబడాలా సంపద సృష్టించబడినప్పుడే ఏ వర్గానికైనా జతలు పెంచేది అవునా కదా రాష్ట్రం అప్పుడు గొప్పగా మారిపోయింది వాళ్ళ మీ అందరూ తెలుసు సంపద సృష్టించాలి నాయకుడు అనేవాడు చంద్రబాబు వచ్చు జగన్ వచ్చు కూడవచ్చు కూడవచ్చు సంపద సృష్టించాలా మీలాంటి కార్మిక వర్గాలకి అనేక వర్గాలకి న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయాలి ఇక్కడ మీకు ఒక విషయం గమనించాలి మీ అందరూ కూడా ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం గురువులతో కూర్చున్న ఇప్పుడు మీకు గుర్తుంది కానీ నాలుగు సంవత్సరాల పది మాసాలు జీతం పంచిన చంద్రబాబు నాయుడు విజయవాడలో ఉన్నాడు హైదరాబాద్ లో ఎక్కడ ఉన్నాడు ఆరు వేల ఐదు వందల రూపాయలు అది ఉమ్మడి రాష్ట్రం ఇప్పుడు కాదు కదా కాదు కాదమ్మా అది ఇప్పుడు కాదు కదా ఇక్కడ ఒక చెప్తానమ్మా మనం ఎప్పుడు ఒకే ధోరణిలో ఉంటే ఎవరు ఏమైనా చేయడం ఎప్పుడో ఇరవై వేల క్రితం జరిగింది ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు చెప్తా మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు మీ న్యాయమైన కోరికలు తెలుస్తామని చెప్పాడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించబడాల సంపద సృష్టించబడినప్పుడే ఏ వర్గానికైనా జీతాలు పెంచేది అవునా కదా రాష్ట్రం అప్పుడు గొప్పగా మారిపోయింది వాళ్ళ మీ అందరూ తెలుసు సంబంధం సృష్టించాలి నాయకుడైన వాడు చంద్రబాబు అవచ్చు జగన్ వచ్చు కూడవచ్చు కూడవచ్చు సంబరాలు సృష్టించాలా మీలాంటి కార్మిక వర్గాలకి అనేక వర్గాలకి న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయాలా ఇక్కడ మీకు ఒక విషయం గమనించాలి మీరు అందరూ కూడా ఎప్పుడో ఇరవై కూడా గురవులతో కొట్టిన విషయం ఇప్పుడు మీకు గుర్తుంది కానీ నాలుగు సంవత్సరాల పది మాసాలు